దిలీపుడి గురించి కాళిదాస్ అంటాడు, తనకి అత్యంత ప్రియుడైన దానికి పనికిరాడనుకుంటే తీసేయడంలో పాము కరిచిన వేలు తీయించుకున్న రోగి వంటి వాడు అంటాడు. తాను అలా చేయిపెట్టు కూర్చున్నాడు, త్రాచుపాము వచ్చి చిటికిన వేలు మీద కరిచింది. వైద్యుడు పరిగెత్తుకొచ్చి అన్నాడు, ఆలస్యం చేస్తే చిటికిన వేలులో ప్రవహిస్తున్న విషం శరీరానికి అంతటికీ ఎక్కుతుంది, ఈ వేలు ఖండించేయడం వినా మార్గం లేదు, ఈ వేలు తీసేస్తే తప్ప బతకరు. ఇప్పుడు తనకు ఆ చిటికిన వేలు చాలా ఇష్టం, ఆ వేలు పోవడం ఇష్టం లేదు, కానీ ఆ వేలు కోసం తానే పోవడానికి సిద్ధపడడుగా, ఆ వేలే తీయించుకుంటాడు. తనకి ఎంత ప్రియుడైనా అది పనికిరాడు, అక్కడ ఉండడానికి ఉపయోగం లేదు, ఉంచకూడదు అనుకుంటే పాము కరిచిన చిటికిని వేలుని తీయించేసుకున్న రోగిలా, ఆర్తి ఉన్నవాడిలా. అంగుళీ యోరగక్షత అంటాడు కాళిదాస మహాకవి. అంగుళి, ఆ వేలు మీద పాము కరిస్తే వేలు తీయించుకున్నవాడిలా. దీనిలో కూర్చోవడం వల్ల ఈ సంస్థ యొక్క ఆబ్జెక్టివ్స్ అకాంప్లిష్ అవ్వవు. There is no other priority. అతను ఆ స్థానంలో ఉండడానికి అనర్హుడంతే. అలా క్రైటీరియాని మీరు పాటించగలిగిన నాడే దేశానికి అభ్యున్నతి. మీరు ఏది ఎందుకు చేస్తున్నారో స్పష్టమైనటువంటి అవగాహనతో, స్పష్టమైన అభిప్రాయంతో ఉండడం నేర్చుకోండి. చాలామందిని నేను చూశాను, పిల్లల్ని మిమ్మల్ని ఎందుకు అనాలి, పెద్దవాళ్ళకి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో ఒక స్పష్టత ఉండదు. తాను ఏం మాట్లాడుతున్నాడో స్పష్టత ఉండదు, తను ఎందుకు మాట్లాడాడో స్పష్టత ఉండదు, తాను ఇది ఎందుకు చదువుకుంటున్నాడో స్పష్టత ఉండదు. నేను మీకు ఒక్కటే ఒక్క సలహా ఇస్తాను. మీతో ఒక మహాపురుషుడు మీ పక్కనే ఉండడము అనేటటువంటిది మీకు ఎప్పుడు సాధ్యపడుతుందంటే, ఆ మహాపురుషుడు వేరు, ఆ మహాపురుషుడు చెప్పినటువంటి విషయములతో కూడుకున్న పుస్తకం వేరు కాదు. వాల్మీకి వేరు, వాల్మీకి రామాయణం వేరు కాదు. పోతనగారు వేరు, పోతనగారి భాగవతం వేరు కాదు. గాంధీ గారు వేరు, గాంధీ గారి ఆటోబయోగ్రఫీ వేరు కాదు. కోటేశ్వరరావు గారు వేరు, కోటేశ్వరరావు గారి ఉపన్యాసం వేరు కాదు. ఇవి కలిసే ఉంటాయి. ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఎప్పుడూ మీ పక్కన ఉండాలి అని మీరు అనుకుంటే పరమాచార్య స్వామివారు చెప్పినటువంటి డిస్కోర్సెస్తో కూడిన పుస్తకాన్ని మీ దగ్గర ఎట్టే పెట్టుకోండి. మీరు ఒక గ్రూప్ సబ్జెక్ట్ని కేవలం క్వాలిఫికేషన్ని సంపాదించుకోవడం అనేటటువంటిది మీ క్యారెక్టర్ బిల్డింగ్ చేయలేదు. ఎందుకో తెలుసా అండి? జీవితం అనేటటువంటిది ఎత్తుపల్లాలతో ఉండి తీరుతుంది. మిమ్మల్ని మీ గ్రూప్ సబ్జెక్టు జీవితంలో వచ్చే ఉత్థానపతనముల నుండి రక్షించలేదని గమనించ ప్రార్థన. మీరు ఎంత ఎంటెక్ అవ్వండి, ఎంత ఐఐటి అవనివ్వండి, ఎంత ఐఏఎస్ అవనివ్వండి, మీరు తట్టుకోగలిగిన శక్తి మీకుంటే మీరు ఉపయోగపడతారు. మీకు మీరు ఉపయోగపడతారు, 10 మందికి ఉపయోగపడతారు. మీకు మీరు ఉపయోగపడకుండా 10 మందికి ఉపయోగపడకుండా ఎప్పుడు పోతారో తెలుసా అండి? మీకు అసలు షాక్ అబ్జార్బర్లా తట్టుకోగలిగిన శక్తి మీకు లేకపోతే.